Calvary cross ministries వారు నిర్వహించు యాభై దినముల ఉపవాస ప్రార్థనల ముగింపు సభ తేదీ అక్టోబర్ పది రెండు వేల ఇరవై నాలుగు గురువారం, సమయం ఉదయం పది గంటలకు. ఆత్మీయ జీవితంలో ఫలింపు లేని వారై ఉన్నారా? దురాత్మ చీకటి శక్తులచే పీడింపబడుచున్నారా? కుటుంబాల్లో శాంతి, సమాధానం, నెమ్మది లేక బాధపడుతున్నారా? అనేక వ్యసనాల చేత బంధింపబడి ఉన్నారా? వివాహాలు జరుగక, గర్భఫలం అందక, ఉద్యోగ ప్రయత్నాలు సఫలం కాక పోరాటాలతో సతమతమవుతున్నారా? అనారోగ్యంతో, దీర్ఘకాలిక సమస్యలతో బాధింపబడుచున్నారా? అయితే రండి, పరిశుద్ధాత్మ చేత అభిషేకింపబడి ప్రవచన స్వస్థత వరములు కలిగి దేవుని చేతిలో బహుబలంగా వాడబడుతున్న దైవజనులు Pastor T Raju, sister Sirisha గార్లు శక్తివంతమైన స్తుతి ఆరాధనలు నడిపించి ప్రవచనాత్మక దైవ వర్తమానం అందించి మీ అందరి కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు. స్థలం Calvary Cross Church, opposite Ganesh Township, Yellandu main road, Ballepalli, Khammam.
Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ దినం వాక్యం చదువుకున్నారా? మరి అనుదినము శ్రేష్టమైనటువంటి వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉండగా ప్రతిరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానాన్ని వీక్షిద్దాం. తెలిసినటువంటి బంధువులు, ప్రియులు అనేకులు కూడా ఈ సమయంలోనే షేర్ చేద్దాం. మరి మీరు నీ యొక్క వాగ్దానాన్ని లైక్ చేయండి, ఇప్పుడే అనేకులకి షేర్ చేయండి. మరి మీలో ఎవరైనా క్రొత్తగా ఈ రోజే ఈ వాగ్దానాన్ని చూస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అనే మన YouTube ఛానల్ మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. మరి మన ఛానల్లో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని Shorts లో, Videos లో చూసినట్లయితే అనేకమైనటువంటి సాక్ష్యాలు ఉంటున్నాయి దేవుని బిడ్డలారా. అటు సాక్ష్యముల ద్వారా మీరు ఆత్మీయ జీవితంలోనూ భౌతిక విషయాల్లోనూ ఎంతగానో బలపరచబడబోతున్నారు. దేవుడు తన దాసుని నిలబెట్టుకొని మరి ఆయా జనుల విషయమై రోగులు, బలహీనతలు, సమస్యలు, గర్భఫలం లేని బిడ్డలు, మరి ఆత్మీయ జీవితంలో చల్లారిపోయినటువంటి వారు, ఇటువారు మరి అనేకులు ప్రార్థనలు, సభల్లో పాల్గొంటూ ఉంటుండగా మరి వారి జీవితంలో దేవుడు బలమైనటువంటి కార్యములు తన దాసుల ద్వారా జరిగించారు. గర్భఫలం అనేకుల జీవితాల్లో ప్రభు దయచేశారు. సమస్యలతో ఉన్న వారికి విడుదల అనుగ్రహించారు. నానా విధమైన రోగకరమైన స్థితిగతులు, మెడికల్ ఎమర్జెన్సీస్తో ఉన్న బిడ్డలకు సైతం దైవజనులు ప్రార్థిస్తుండగా దేవుడు తన మహాకృపను బట్టి తన ప్రజలను స్వస్థపరిచాడు. అట్టి సాక్ష్యాలు మరి ఈ యొక్క Shorts లోను YouTube లోను అందుబాటులో ఉన్నాయి. కనుక ఈ వాగ్దానం అనంతరం క్రొత్తగా చూస్తున్న వారైతే మీరు వెంటనే ఆ Shorts ని, Videos ని కూడా చూడండి. దేవుడు ఆయా కార్యముల ద్వారా మిమ్మలను బలపరచబోతున్నాడు. మిమ్మలని ఇంకా తన సహవాసము కొరకు, ప్రార్థన కొరకు ఆయన పురికొల్పబడుతున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ యొక్క వాగ్దానాన్ని లైక్ చేయండి.
నెక్స్ట్ ఉన్నటువంటి Videos, ఆ యొక్క సాక్ష్యాలు అన్నిటినీ చూడండి. తద్వారా మీరు బలపరచబడబోతున్నారు. ఆమేన్. మరి ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయము పదకొండవ వచనం. ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, నేను నీలాంజనములతో నీ కట్టడమును కట్టుదును, నీలములతో నీకు పునాదులను వేయుదును. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానాన్ని ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించారు. చదువుకున్నాం కదా. ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, నేను నీలాంజనములతో నీ కట్టడములను కట్టుదును, నీలములతో నీకు పునాదులను వేయుదును. దేవుడు శ్రేష్టమైనటువంటి వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు. మన జీవితంలో ఒకవేళ ఆత్మీయ జీవితమైన, భౌతిక స్థితిగతులైన, ఆర్థిక విషయాల్లోనైనా, పిల్లల విషయమై, కుటుంబంలోని సమాధానం విషయమై ఒకవేళ ప్రయాసపడుతూ గాలి వాన చేత ఒకవేళ కొట్టబడుతూ దేని విషయమై ఎన్ని ప్రయత్నాలు చేసినా సఫలత లేకున్నట్టుగా, ఫలింపు లేనట్టుగా, ఆదరణే లేనట్టుగా ఒకవేళ కృంగిపోతూ కొట్టబడుచు తరమబడుచు ఉన్నావేమో, ఈ ఉదయకాలం ప్రభు అంటున్నాడు, ప్రయాస నువ్వు పడుతున్నావు, గాలివాన చేత కొట్టబడుతున్నావు, ఆదరణ నీకు లేదు, ఫలింపు లేదు, విజయము నీకు లేదు, స్వస్థత లేదు, ఆరోగ్యం ఒకవేళ కలగట్లేదేమో, అయితే నేనేం చేయబోతున్నానంటే నీలాంజనములతో నీ కట్టడాన్ని కట్టబోతున్నా, నీ ఆత్మీయ జీవితానికి నేను కట్టబోతున్నాను. నువ్వు అనుకున్న దానికన్నా, నువ్వు అడుగుతున్న దానికన్నా, ఊహిస్తూ ఉన్న దానికన్నా అద్భుతమైన రీతిలో నీ స్థితిగతులు అన్నిటినీ నేను మార్చబోతున్నాను, నూతన కార్యం చేయబోతున్నానని ప్రభు ఉదయకాలం మాట్లాడుతున్నారు. ఆమేన్, హల్లెలూయా. ప్రభుకే మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, మనుష్యులంగా మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం, కానీ ప్రతి ప్రయత్నము దేవుడు అది స్థిరపరచాల. మనుషులుగా అనేకమైన తలంపులు మన హృదయాల్లో మనం కలిగి ఉండొచ్చు, కానీ దేవుని లేఖనం సెలవిస్తుంది దేవుని యొక్క ఉద్దేశం మాత్రమే స్థిరపరచబడునని. ఇల్లు కట్టినా అది నిలబడాలంటే దేవుని కృప కావాలా. మనం పట్టణాన్ని కావలి కాయటం కొరకు కావలి వారు మేల్కొని ఉంచినప్పటికీ మరి దేవుని కాపుదల లేకపోతే అది భద్రపరచబడదు. అలానే నీ జీవితంలోనూ ఒకవేళ నీ సొంత ప్రయత్నాల చేత ఉద్యోగం కోసం, వ్యాపారం కోసం, దీవెన కోసం, వివాహము కోసం, చదువుల కోసం, గర్భఫలం కొరకు నానా విధమైన నీ సొంత ప్రయత్నాలు ఒకవేళ చేస్తూ దాంట్లో సరి అయినటువంటి ఫలింపు, దీవెన, బ్లెస్సింగ్ అనేది ఒకవేళ నువ్వు కనబడక, ఈరోజు ఒకవేళ ఆదరణే కోల్పోయి, నిరీక్షణనే కోల్పోయి, ఇక నా వల్ల కాదు అని కృంగుబాటుతో కూర్చుండిపోయినటువంటి స్థితిగతుల మధ్యలో నీవు ఉన్నావేమో, ఉన్నట్లయితే ప్రభు మనతో మాట్లాడుతున్నాడు, నీతో మాట్లాడుతున్నాడు. ఇక సమస్తం నా చేతికి అప్పగించు, నేను నీలాంజనములతో అంటే శ్రేష్టమైనటువంటి వాటితో, శ్రేష్టమైన అనుభవాలతో, శ్రేష్టమైనటువంటి జ్ఞానముతో, నీకు కావలసిన ఆత్మ సంబంధమైన పర సంబంధమైన కృపతో నేను నిన్ను నింపి నీ ద్వారా పనులను జరిగించబోతున్నా, నీ చేతిలో ఆ కట్టడములను కట్టించబోతున్నా, నీ చేతిలో నీకు దీవెనను నీకు అనుగ్రహించబోతున్నా, నీ కష్టార్జితం నీకు దీవెనగా మారునట్లుగా నేను చేయబోతున్నాను, నీకు పునాదిని వేయబోతున్నాను, నీకు ఒక స్ట్రక్చర్ని, నీకు ఒక కట్టడాన్ని ఇవ్వబోతున్నానని ప్రభు సెలవిస్తున్నాడు. ఆమేన్. పునాది నిర్మించేవాడైనా నీకు ఈరోజు పునాది లేదేమో, స్థిరమైనటువంటి ఏదీ లేదేమో, ప్రాపర్గా నువ్వు స్టాండ్ అవ్వడానికి నీకు ఒక ప్లాట్ఫామ్ లేదేమో, నీకు ఒక మార్గం లేదేమో. అయితే స్థిరత్వం లేని మనకి, చంచలలుగా ఉన్నటువంటి మనకి, అస్థిరులమైన మనకి దేవుడు ఏం చేయబోతున్నాడంటే స్థిరత్వాన్ని ఇస్తానని, పునాదిని నీకు వేస్తానని ప్రభు మాట్లాడుతున్నాడు. పునాది లేకుండా మనం ఏ నిర్మాణాన్ని నిర్మించలేం. ఈరోజు ఒకవేళ ప్రయాసముతో ఉన్నావు, పునాదిని కట్టలేకపోతున్నావు, అయితే నీ దేవుడు అంటున్నాడు పునాదులను నేను కట్టబోతున్నానని, కట్టడాన్ని, ఆ స్ట్రక్చర్ని నేను ఇవ్వబోతున్నానని, జీవాన్ని నీకు ఇవ్వబోతున్నానని, ఫలితాన్ని, ఫలాన్ని నీకు నేను ఇవ్వబోతున్నానని ప్రభు మాట్లాడుతున్నాడు. కనుక ప్రయాసపడుతున్న మనము ప్రయాసను ఆపమని నేను చెప్పట్లేదు, కానీ ప్రభునందు మనం ప్రయాసపడుతుండగా అప్పుడు దేవుడు మన ప్రయాసాన్ని స్థిరపరచబోతున్నాడు. అప్పుడు మనం కదలని వారమై, ఎటువంటి చంచలము లేని వారమై, ఎటువంటి కృంగుదల లేని వారమై దేవునిలో మనం నిలబడబోతున్నాం. ఆమేన్. కనుక దేవునికి మనం లోబడదామా? ఈ ప్రయాసలు, ఈ పోరాటాలన్నీ ఆయన చేతిలో మనం పెడుతుండగా చక్కని మార్గంలో, దీవెనకరమైన మార్గంలో, ఒక గమ్యంలోనికి ప్రభు మనల్ని, మన పరిస్థితులను, మన స్థితిగతులను అన్నిటినీ తీసుకొని రాబోతున్నాడు. కనుక దేవుని బిడ్డలారా, దేవుని చేతిలోకి మనం మనల్ని అప్పగించుకుందాం. మన ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారమునకు లోబడదాం. ఈ వాగ్దానం మన జీవితంలో ప్రభు నెరవేర్చబోతున్నాడు. కనుక హోల్ హార్టెడ్గా, పూర్ణ హృదయంతో ప్రభుకి ఉదయకాలం మనం సమర్పించుకుందాం. పునాదిని వేయబోతున్నాడు, పునాదులతోనే ఆపడట, ఒక కట్టడాన్ని నిర్మించబోతున్నాడు. ఆత్మీయంగాను భౌతికంగాను ఒక కట్టడంగా నిన్ను మార్చబోతున్నాడు. ఒక స్థిరత్వాన్ని నీకు ఇవ్వబోతున్నాడు. జీవనోపాధిలో స్థిరత్వం, పిల్లల విషయమే స్థిరత్వం, నీ భవిష్యత్తు విషయమే ఒక స్థిరత్వం, నీకు సమస్తం విషయాలలో ఒక పునాదిని ప్రభు నిర్మించబోతున్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకో, దిగులు పడకు. ఇక నువ్వు శ్రమదినములు అన్నీ తొలగిపోబోతున్నాయి. నిన్ను స్థిరపరిచి నిన్ను ఉన్నతంగా ప్రభు లేవనెత్తబోతున్నాడు. ఆమేన్. మరి ఈ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా అందరం ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit God, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నజరేయుడైన యేసు నామములో ఉదయకాల సమయం శ్రేష్టమైన రీతిలో ప్రభా నీ మెల్లని చల్లని స్వరముతో మాతో మాట్లాడుచున్నందుకు వందనాలు. ప్రయాసముతోనైనా ఆదరణ లేక గాలి వాన చేత కొట్టబడుచున్న మాకు ప్రభువా నీలాంజనములతో కట్టడాలను కట్టెదనని, అయ్యా నీలములతో పునాదులను వేసేదనని, మేము అడిగి ఊహించిన దానికన్నా ప్రభా గొప్పదైన కార్యములను ప్రభా చేసేదనని సెలవిస్తున్న దేవా నీకు స్తోత్రములు ప్రభా. నీ బిడ్డల భౌతిక విషయాల్లోనూ ఆత్మ సంబంధమైన విషయాలన్నిటిలోనూ అద్భుతమైన నీ కార్యం నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఇప్పుడే జరుగునుగాక. ఈ దినం ప్రభా ప్రతి విధమైన సమస్యలో ఉన్న వారికి విడుదల కలగాలి, అనారోగ్యాలు కొట్టివేయబడాలి. అయ్యా తండ్రి ప్రతి విధమైన చీకటి యేసునామములో బంధింపబడునుగాక. వారి పిల్లలకి మంచి ఆరోగ్యం, వివాహం కాని యవ్వన బిడ్డల విషయాల్లో యేసునామములో నీ కార్యం జరుగునుగాక. చక్కటి ఘనమైన వివాహాలు సంబంధములు యేసునామములో నడిపించబడునుగాక, జరుగునుగాక. నీ మేలులు తండ్రి నీ బిడ్డలందరూ చవి చూసినట్లుగా ఈ సంవత్సరం అద్భుతమైన కార్యం చేయమని ప్రార్థిస్తూ, కోర్టు కేసులు, భూతగాథ, ల్యాండ్ ఇష్యూస్ ప్రభా, డబ్బిచ్చినైనా బ్లాక్ అయిపోయిన వారు అయ్యా తండ్రి మధ్యవర్తులుగా వ్యవహరించి ప్రభా ఈ రోజునైనా చిక్కుబడిపోయిన వారు, ఇటు వారందరికీ యేసునామములో నామములో నీ బిడ్డలకి విడుదల కలుగును గాక. దయచేసి క్షమించి ప్రభా, సమస్యలన్నింటిలోని విడుదల దయచేయమని ప్రార్థిస్తూ ప్రయాసములు మాన్పివేయండి. క్రీస్తునందు ప్రభునందు నాయన ప్రయాసపడుతున్న ప్రతి వారికి నూరంతల దీవెన ఆశీర్వాదం దయచేయమని ప్రార్థిస్తూ ఈ దిన బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న బిడ్డలందరినీ దర్శించండి అయ్యా. జ్ఞాపకం చేసుకుని వారి జీవితంలో స్థిరమైన శ్రేష్టమైన ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. దీర్ఘాయుష్ను వారికి దయచే ఇంకనూ బ్లెస్డ్గా ఇటువంటి దినములు వారు అనేకము సెలబ్రేట్ చేసుకోవడానికి కృప చూపించండి. నీలో ఆనందించే భాగ్యం వారికి దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. శ్రేష్టమైన రీతిలో ప్రభు మనతో మాట్లాడుతున్నారు కనుక వీక్షించి లైక్ చేసి మీకు తెలిసిన వారు అనేకులు కూడా షేర్ చేయండి. మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు మనందరి జీవితాల్లో గొప్ప కార్యాలు చేయును గాక. Praise the Lord. God bless you.
Calvary cross ministries వారు నిర్వహించు యాభై దినముల ఉపవాస ప్రార్థనల ముగింపు సభ తేదీ అక్టోబర్ పది రెండు వేల ఇరవై నాలుగు గురువారం, సమయం ఉదయం పది గంటలకు. ఆత్మీయ జీవితంలో ఫలింపు లేని వారై ఉన్నారా? దురాత్మ చీకటి శక్తులచే పీడింపబడుచున్నారా? కుటుంబాల్లో శాంతి, సమాధానం, నెమ్మది లేక బాధపడుతున్నారా? అనేక వ్యసనాల చేత బంధింపబడి ఉన్నారా? వివాహాలు జరుగక, గర్భఫలం అందక, ఉద్యోగ ప్రయత్నాలు సఫలం కాక పోరాటాలతో సతమతమవుతున్నారా? అనారోగ్యంతో, దీర్ఘకాలిక సమస్యలతో బాధింపబడుచున్నారా? అయితే రండి, పరిశుద్ధాత్మ చేత అభిషేకింపబడి ప్రవచన స్వస్థత వరములు కలిగి దేవుని చేతిలో బహుబలంగా వాడబడుతున్న దైవజనులు Pastor T Raju, sister Sirisha గార్లు శక్తివంతమైన స్తుతి ఆరాధనలు నడిపించి ప్రవచనాత్మక దైవ వర్తమానం అందించి మీ అందరి కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు. స్థలం Calvary Cross Church, opposite Ganesh Township, Yellandu main road, Ballepalli, Khammam.